ప్రజెంట్ వన్ మెంబర్ ఉన్నారు లైవ్లో. నాగమణి గడ్డం, హాయ్ హాయ్. తిన్నవా? ఏం చేస్తున్నావు? డ్యూటీకి పోయి వచ్చినావా? ఆ? తిన్నవా? ఏం చేస్తున్నావు? పని తీరిందా? లైక్ చేసిన, thank you, thank you. అన్నయ్య పోయిండా డ్యూటీకి? తిన్నా. ఏం కూర? ఏం కూరనే అంటే ఏం లేదంటావేంది? ఏం కూరతో తిన్నావు? అట్టన్నమే తిన్నావా? పోయిండా? అవునా? ఎవరో ఎక్స్ట్రా వచ్చిర్రు లైవ్లకు, జర లైవ్ని లైక్ చేయరి. ఏం కూర ఇయ్యాల? ఏంటిది స్పెషల్ ఏంటి చెప్పేసి. ప్రజెంట్ టూ మెంబర్స్ ఉన్నారు. హైడ్లుండకుర్రి మళ్ళీ, జర కామెంట్ చేసేయరి. ఎక్స్ట్రా వన్ మెంబర్ వచ్చిర్రు. లైవ్ను జర లైక్ చేయరి. అట్టిగా మాట్లాడుకుంటే మాత్రం పాయిదేం లేదు. బోడకాకరకాయనా? అవునా? మేము కూడా మొన్న వండుకున్నాం రీసెంట్గానే, వీడియో కూడా పెట్టిన, ఒకటి ఒర్రిన వీడియో. చూసినావా నువ్వు? తెలుసా అసలు నా వీడియోలు ఎప్పుడైనా చూస్తావా నువ్వు? ప్రజెంట్ టూ మెంబర్స్ ఉన్నారు. ఇంకో లెవెల్ ఎక్స్ట్రా చూస్తారు. జర చూడకుర్రి, జర లైక్ చేసేయరి. అట్టిగా చూడకుర్రి, చూడకుర్రి అంటే లైక్ చేసేయరి. ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? Welcome to our live. జర కొత్త వాళ్ళు అయితే ఎవరైనా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేయుర్రి, మన లైవ్ని లైక్ చేయుర్రి. ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? Welcome to our live. ఎక్కడ నుండి లైవ్, ఎక్కడ నుండి చెప్పేసేయరి. ప్రజెంట్ ఫైవ్ మెంబర్స్ యాడ్ అయ్యారు. జర హైడ్లుండకుర్రి మళ్ళా. చూసినవా? అవునా? గదే ఆ కాకిరి బీకిరి ఒర్రిన చూసినావా? మాది కూడా మొన్న గదే కాకరకాయ కూర అనుకున్నాం. కానీ అవి మా ఇంటికాడనే మొలిచినాయి బోడ కాకరకాయ. కొనుకొచ్చుకున్నాయి కాదు, మా ఇంటికాడనే మొలిచినాయి. ప్రజెంట్ ఫైవ్ మెంబర్స్ ఉన్నారు. జర హైడ్లుండకుర్రి మళ్ళా. ఎక్కడ నుండి లైవ్, ఎక్కడ నుండి చెప్పేసేరి. తిన్నరా? Welcome to our live. ఎట్లున్నారన్న? అందరు మంచిగా ఉన్నారా ఇంట్లో? ఫైవ్ మెంబర్స్ ఉన్నారన్న, జర హైడ్లుండకుర్రి మళ్ళా. Thank you so much Nagamani. Notification రాగానే వచ్చినట్టున్నావు కదా. ఇది ఎవరి దాకా కూడా లైవ్ పెట్టినా, కానీ నేనే ఎవరు వత్తలేరని క్లోజ్ చేసిన.
కనీసం ఒక్క కామెంట్ చాట్ కూడా రాలేదు. అందుకోసమనే క్లోజ్ చేసేసిన. కానీ అలానే యావరేజ్ డొనేషన్ బాగా వచ్చింది. ఇలా అత్తలేదు మనలేదు. ప్రజెంట్ సిక్స్ మెంబర్స్ ఉన్నారు. అస్సలకే హైడ్లు ఉండకుర్రి. ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? Welcome to our live. జర కొత్తోళ్ళు అయితే జర మన ఛానల్ని సబ్ చేసేసుకోర్రి. పాతోళ్ళు అయితే లైవ్ లైక్ చేయరు. ఇప్పటికే 3 మినిట్స్ అయిపోయింది. ఒక నజర్ వేయర్రి మన ఛానల్ మీద. తిన్నరా? అందరు ఎట్లున్నారు? ఎక్కడున్నావే నాగమణి ప్రజెంట్? ప్రజెంట్ ఏడున్నావు మళ్ళా? ప్రజెంట్ సిక్స్ మెంబర్స్ ఉన్నారు. హైడ్లు ఉండకుర్రి మళ్ళా. కామెంట్ చేసేయరి, అసలుకే హైడ్లు ఉండకుర్రి. నా ముఖమే నాకు చూసుకొని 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 విరక్తి పుడుతుంది. ప్రజెంట్ సిక్స్ మెంబర్స్ ఉన్నారు. హైడ్లు ఉండకుర్రి మళ్ళా. ఎక్కడ నుండి లైవ్, ఎక్కడ నుండి? Thank you, thank you so much. 12 members add అయ్యారు. గట్నే ఉండుర్రి జర. ప్రజెంట్ 12 మెంబర్స్ యాడ్ అయ్యారు. లైక్ చేసేయరి జర లైవ్ను. కొత్తలు ఎవరైనా ఉంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోర్రి నచ్చితేనే, నచ్చకపోతే సపడేక రారి. నేను కాల్ మాట్లాడినా అందుకే లైవ్కి రాలేదు. అవునా? లైవ్ పెట్టినా కట్ చేసిన, ఎందుకంటే లైవ్లోకి ఎవరు వత్తలేరు. నా ముఖం నాకు చూసుకొని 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 విరక్తి వచ్చింది. అందుకోసమనే లైవ్ క్లోజ్ చేసిన. కరీంనగర్లో ఉన్నా. అవునా అన్న? 14 మెంబర్స్ ఉన్నారన్న. జర అస్సలకి హైడ్లు ఉండకుర్రి. Thank you, thank you so much అన్న. ఎవరో ఇంకొక లైక్ ఇచ్చిర్రు. Thank you so much. లైక్లు ఇచ్చేయరు అన్న, ఎందుకంటే సబ్స్క్రైబ్ చేసుకుంటారా చేసుకోరా మీ ఇష్టం. ఎందుకంటే లైవ్లోకి వచ్చినందుకు మన లైవ్ ఎవరికైనా షేర్ అవుతుంది అన్న. జర లైక్ చేసేయరి ఛానల్ని అయితే. ఫస్ట్ సారీ, లైవ్ని అయితే. 14 మెంబర్స్ ఉన్నారు. ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా అన్న అందరూ? ఎక్కడ నుండి లైవ్, ఎక్కడ నుండి చెప్పేసేయరి. తిన్నరా? Welcome to our live. Present 5 minutes అవుతుంది లైవ్. 19 మెంబర్స్, 19 మెంబర్స్ యాడ్ అయ్యారు మన లైవ్. గ్రేట్ అయ్యల్ల. ఏ సరే అన్న. ప్రజెంట్ 19 మెంబర్స్ ఉన్నారన్న. ఒక్కటేసారి పెరుగుతారు. ఇక మళ్ళీ పత్తకు కనబడరన్న. జర లైక్ చేసేయరే ఛానల్, అట్నే సబ్స్క్రైబ్ చేసుకోర్రి నచ్చితేనే. ఎట్లున్నారు? మంచిగున్నారా? Welcome to our live. Gangipalli పోలేదా ఆయన నాగమణి? తిన్నరా అన్న? అందరు ఎక్కడ నుండి లైవ్, ఎక్కడ నుండి చెప్పేసేయరి. Thank you so much అన్న. 22 మెంబర్స్ వచ్చిర్రు లైవ్లకు. ఎట్లున్నారు మళ్ళా? మంచిగున్నారా? Welcome to our live. జర హైడ్లు ఉండకుర్రి, ఏదో కామెంట్ చేసేయర్రి, ఎందుకంటే చాట్ రేట్ పెరుగుతుంది. లైవ్లో కరెక్ట్గా పోకుర్రి అన్న, లైక్ చేయరు, ఎందుకంటే మన లైవ్ ఎవరికైనా షేర్ అవుతుంది. ఏం కర్రీ అన్న? ఇవాళ మిల్లి మేకర్ కర్రీ. నచ్చని కర్రీ నాకు. నేను పచ్చడితో తిన్నా. ఏం పచ్చడా? ఆవకాయ పచ్చడితో తిన్నా. మనకు ఆవకాయ అంటే మావకాయ, మన మామిడికాయ తొక్కుతోటి తిన్నా నేను. ఫ్యాషన్గా ఎందుకు అండు కానీ మామిడికాయ పచ్చడితో తిన్నా. ప్రజెంట్ 22 మెంబర్స్ చూస్తారన్న రాములా. జర హైడ్ ఉండకురన్న రాములా, జర లైక్లు కొట్టేయర్రే. అట్టిగా చూస్తే ఏమవుతుంది అన్న? జర లైక్ కొట్టేసేయర్రు అన్న. లైవ్లోకి వస్తే ఎవరికైనా లైవ్ షేర్ అవుతుంది మళ్ళా. తిన్నరా అన్న? ఎట్లున్నారు? Welcome to our live. Vardhan అన్న, హాయ్ అన్న, హాయ్ అన్న. సన్నీ, హాయ్ అక్కన. Hi hi.
ఎట్లున్నారు మళ్ళా? తిన్నరా? Welcome to our live. 32 members చూస్తారు. జర హైడ్లుండకుర్రి మళ్ళా. ఎక్కడ నుండి లైవ్, ఎక్కడ నుండి? Thank you, thank you so much. 6 likes, thank you so much. ఎక్కడ నుండి లైవ్, ఎక్కడ నుండి? ఫోర్త్ లైకా? Thank you so much Sunny. తిన్నరా? ఎక్కడ నుండి లైవ్, ఎక్కడ నుండి చెప్పేసేరి. శాంతివర్ధన్, మీరెక్కడ నుండి? తిన్నరా అన్న? ఎక్కడి నుంచి లైవ్, ఎక్కడి నుంచి? Welcome to our live. జర 24 మెంబర్స్ చూస్తారు. హైడ్లు ఉండకుర్రి. జర ఓరి ఛానల్ ఓరి, నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోర్రి, నచ్చకపోతే సప్పుడేక రారి. ప్రజెంట్ అయితే లైక్ చేయుర్రి. మన లైవ్ ఎవరికన్నా షేర్ అవుతుంది మళ్ళీ. తిన్నరా? Welcome to our live. 24 members చూస్తారు. జర అస్సలకే హైడ్లు ఉండకుర్రి, కామెంట్ చేసేయర్రి. Thank you so much అన్న. ఎవరో ఒక లైక్ చేసిర్రు. Thank you so much. 24 members చూస్తారు. వేముల రవీందర్, హాయ్ హాయ్ అన్న, నమస్తే అన్న. అన్న ఎట్లున్నారన్న? మంచిగా ఉన్నారా? Welcome to our live అన్న. తిన్నారా అన్న? డిన్నర్ అయిపోయిందా? ప్రజెంట్ 25 మెంబర్స్ చూస్తారు. సన్నీ, ఎక్కడ నుండి మీది? ఎక్కడ నుండి లైవ్, ఎక్కడ నుండి? How are you? మంచిగున్నామన్న, మీరు మంచిగున్నారా అన్న? ప్రజెంట్ 25 మెంబర్స్ చూస్తారు. హైడ్లుండకుర్రి మళ్ళా. Thank you so much అన్న. నైస్. అవునా అన్న? How are you? నైసా? మీరు మంచిగున్నారా అన్న? ఓకే, తిన్నా అన్న, మీరు తిన్నారా అన్న? Your name? పూజ అన్న. మీ నేమ్? రవీందర్. హైదరాబాద్. అవునా? ప్రజెంట్ 25 member, 24 members వస్తారు. ఒక 1 అవర్ ఉంటుంది అంతే లైవ్. జర సపోర్ట్ చేసేది. తిన్నరా అన్న? రవీందర్ అన్న, తిన్నరా? ఏంటిదన్న స్పెషల్ ఏంటిది? శాంతివర్ధన్ అన్న, మీరు తిన్నరా అన్న? ప్రజెంట్ 26 మెంబర్స్ చూస్తారు లైవ్లా. ఎక్కడ నుండి లైవ్, ఎక్కడ నుండి చెప్పేసేరి. తిన్నరా? Welcome to our live. Karimnagar. Yes, present 26 members ఉన్నారు. ఏం కర్రీ అన్న రవీంద్ర అన్న? 26 మెంబర్స్ ఉన్నారు. జస్ట్ now ఏం కూర అన్న ఇవాళ? ఏం కూర మీది? 26 మెంబర్స్ చూస్తారు. హైట్ ఉండకుర్రి మళ్ళా. ఎక్కడ నుండి లైవ్, ఎక్కడ నుండి చెప్పేసేరి. తిన్నరా? Welcome to our live. గుంటూరా అన్న? అవునా? మాది కరీంనగర్ అన్న. ఏం చేస్తారన్న? ప్రజెంట్ అందరు ఎట్లున్నారన్న? మంచిగా ఉన్నారా మళ్ళా? 26 మెంబర్స్ చూస్తారన్న. అమ్మని అమ్మ, ఎక్కడ? 26 మెంబర్స్ చూస్తారన్న. ఎక్కడ నుండి లైవ్, ఎక్కడ నుండి చెప్పేసేరి. తిన్నారా? Welcome to our live. 30 members. Thank you so much అన్న. 30 మెంబర్స్ చూస్తారు. హైడ్లుండకురి మళ్ళా. 10 మినిట్స్ అయిపోయింది. నాగేష్ అన్న నమస్తే అన్న, బాగున్నారు? నమస్తే అన్న, ఎట్లున్నారన్న? Thank you so much అన్న. లైవ్కి వచ్చినందుకు thank you so much అన్న. తిన్నారా అన్న నాగేష్ అన్న? ప్రజెంట్ 30 మెంబర్స్ చూస్తారు. 7 లైక్స్ కానే ఉన్నదన్న. ఇంకొక రెండు లైక్లు, ఇంకో మూడు లైక్లు కొట్టేసిరు అనుకో, 10 లైక్స్ అయిపోతాయి అన్న. ఫ్రమ్ మల్కాపేట్ హైదరాబాద్. అవునా అన్న? అవునా అన్న? మాది కరీంనగర్ అన్న. కరీంనగర్, మాది కరీంనగరే రామ్లా. ప్రజెంట్ 22 మెంబర్స్ చూస్తారన్న. 7 లైక్స్ కానే ఉన్నది అన్న. జర హైడ్లుండకుర్రిమన్నా, హైడ్లుండకుర్రన్న. ఎక్కడ నుండి అన్న లైవ్, ఎక్కడ నుండి చెప్పేసేరి. తిన్నరా? Welcome to our live. Siddipet అన్న? అవునా?
అవునా అన్న? 17 మెంబర్స్ చూస్తారన్న. లీడర్ నమస్తే అన్న, హాయ్ అన్న, welcome to our live అన్న. మీరు భలే కలుపుకొని మాట్లాడుతున్నారు, thank you so much అన్న. ఎట్లున్నారన్న, మంచిగా ఉన్నారా? Welcome to our live అన్న. జర కొత్త లెవెల్ అన్న ఉంటే జర సబ్స్క్రైబ్ చేసుకోర్రి ఛానల్ నచ్చితేనే, నచ్చకపోతే సప్పుడేక పోర్రన్న. ప్రజెంట్ అయితే లైవ్లోకి వచ్చినందుకు జర లైక్ చేసేది, ఎందుకంటే మన లైవ్ ఎవరికైనా షేర్ అవుతుంది ఒక్క లైక్ తోటి. అందరైతే ఎట్లున్నారన్న, మంచిగా ఉన్నారా అన్న? Welcome to our live. కొద్దిసేపు జర లైవ్ చూడు, ఒక 0.1% డేటాను ఒకసారి వినియోగించరు. Your good behaviour, thank you so much అన్న. తప్పకుండా thank you so much అన్న. లీడర్ అన్న, ఎక్కడ నుండి అన్న, మీరు ఎక్కడ నుండి? మీ ఊరికి మా ఊరికి చాలా దూరం చెల్లమ్మ. ఎందుకు నాకు అట్లా ఎందుకు అన్నావన్న రాములా? కొండ నరసింహులు అన్న నమస్తే అన్న. అన్న ఏందన్న గట్లే? వికారాబాద్ జిల్లా కొండంగల్. అవునా అన్న? అన్న దూరం అయితే ఏందన్నా, తెలంగాణనే కాదన్నా. దూరం ఏముంది, దగ్గర ఏదున్నా రావునా? దూరం ఏమున్నదన్నా, దగ్గర ఏమున్నది? ఎక్కడనైనా తెలంగాణనే కదన్నా. పక్క స్టేట్ అంటే కొంచెం ప్రాబ్లం పోవడానికి కానీ, మన మా సారీ పక్కద అంటే ప్రాబ్లం కానీ మనకేం కాదు కదన్నా. అన్న 14 మెంబర్స్ ఉన్నారన్న, జర హైడ్లు ఉండకుర్రి మళ్ళా. ఎక్కడ నుండి తిన్నరా అన్న? నరసింహులు అన్న తిన్నరా అన్న? లీడర్ అన్న తిన్నరా? రవీంద్ర అన్న తిన్నరా? అందరు తిన్నరా అన్న? 19వ, సారీ 9వ number like, thank you so much అన్న. అన్న thank you, thank you so much. Present 14 members ఉన్నారన్న. జర అస్సలకే హైట్లు ఉండకుర్రి మళ్ళా. జర లైక్ చేసేరి, నచ్చితేనే ఒక్కసారి ఛానల్ కోర్రి. ఒక్కసారి మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ కొట్టుర్రి, నచ్చకపోతే సపడేక రారన్న. ప్రజెంట్ అయితే లైవ్ లైక్ చేసేయరన్న. హాయ్ నమస్తే అన్న. అన్న కరుణాకర్ అన్న నమస్తే, నమస్తే అన్న. అన్న ఎట్లున్నారన్న, మంచిగా ఉన్నారా? హాయ్ బంగారు తల్లి, తిన్నావా అన్న? నేను తిన్నా అన్న. మీరు తిన్నారా అన్న? మీరు ఎట్లున్నారన్న, మంచిగా ఉన్నారా అన్న? మేము మంచిగా ఉన్నాం. మీరు ఎట్లున్నారన్న? ఎస్ తిన్నారా అన్న? అవునన్నా. ఎస్ అని అన్నావా అన్న? అన్న ఎందుకన్నావన్న రాములా? తిన్నాను చెల్లమ్మ, మీరు తిన్నారా అన్న? మేము కూడా తిన్నామే అన్న. అన్నయ్యల మాది మిల్లిమీకల కూర అన్న. మీదేం కూరనే? నరసింహులన్న మీదేం కూర? బాగున్నా బంగారు తల్లి. అన్న ఏం చేస్తుర్రు అన్న మళ్ళా? ప్రజెంట్ 18 మెంబర్స్ ఉన్నారు. జర అస్సలకే హైట్లు ఉండకుర్రి. ఈ అన్న ఆపడం ఆపు ప్లీజ్. మాకు ముందు అన్న మాటకు వెనక అన్న అని అన్న గోల ఏంట్రా అయ్యా, మేము కూడా తెలంగాణ రా. అవునా? ఏమనాలి మరి, ఏమనాలి చెప్పు తమ్ముడు, రామ్ తమ్ముడు. ఇప్పుడు నువ్వు తమ్ముడో తెలియదాయా, నాకు అన్నవో తెలియదా? అన్న అంటే అన్న అనకక్క, తమ్ముడు అని చెప్పు. పేరు పెట్టి పిలువమంటే పేరు పెట్టి పిలుస్తా. అన్న అనేది ఏం చెడ్డ చెడ్డ పదమేం కాదు కదన్న అంత గుస్స కావడానికి. టమాటా కూర, జొన్న రొట్టెలు. నాకన్నా పెద్దవాళ్ళు నలుగురు ఇప్పుడు నాతో చాట్ చేసినప్పుడు నేను ఏమని మాట్లాడాలి, ఏమని వలకరియాలి? గది కథ ఉన్నది. ఇప్పుడు నాకు మెసేజ్ చేసినా కాబట్టి నేను తమ్ముడు కాదక్క, సారీ నేను అన్నను కాదు అక్క, తమ్ముడు నువ్వు నాకు చెప్తే మరి నేను తమ్ముడు అని నేను పిలుస్తా. మరి నాకన్నా నలుగురు పెద్దవాళ్ళు చాడీ చేసినప్పుడు నేను ఏమని మాట్లాడాలి చెప్పు? ఏమని పలకరియాలి? నువ్వు కూడా తెలంగాణనే కావచ్చు. మరి అన్న అన్న పదమేం తప్పు కాదు కదా. గ్యాప్ ఇచ్చి అన్న అను రా మావా, కంటిన్యూగా కాదు. సరే సరే తమ్ముడు, ఖచ్చితంగా. నువ్వు తమ్ముడువా అన్నవాగా చెప్పు. 10 లైకులు ఇచ్చిన బంగారు తల్లి, ఇంకా తినలేదు బంగారు తల్లి. అన్న 10 లైకులు ఇస్తావు, ఒక్క లైకే వచ్చిందంటావు అంతేనా? తినలేదా అన్న? ఇంకెందుకన్నా, ఇంకేం లేట్ చేస్తారు? ఇప్పటికే 10 అయిపోతుంది, 10 అవుతుంది కదా అన్న దగ్గర దగ్గర. రామ్ గారు మీరెక్కడ? నేను అన్న కాదు, తమ్ముడు కాదు, జస్ట్ రామ్. సరే సరే రామ్ గారు, సరే. ఎట్లున్నారు రామ్ గారు, మీరు మంచిగా ఉన్నారా మళ్ళా? You are right, don't worry. అవునన్నా, పర్లేదన్నా, మనం ఏం అనలేము. వాళ్ళు ఏ కామెంట్ పెడితే ఆ కామెంట్ మనం రిప్లై ఇవ్వాల్సిందే. నాకన్నా మీరు ముగ్గురు పెద్ద, నలుగురు పెద్దోళ్ళే కదన్నా చాడీ చేసేవాళ్ళు, అందుకోసమనే అన్న అన్న. పర్లేదు, తను తమ్ముడి ఆయన రామ్ చెప్పింది కూడా ఏం తప్పేం కాదు కానీ. సో అంతే కరెక్టే చెల్లెమ్మ. Thank you so much, thank you so much అన్న. మాది రాయలసీమ బంగారు తల్లి. నాకు తెలిసే అన్న, నాకు తెలిసే అన్న రాముల. కే అంజీ హాయ్ అన్న, హాయ్ అన్న, నమస్తే అన్న, నమస్తే అన్న అంజీ అన్న. అన్న ఎట్లున్నారన్న? నమస్తే తెలంగాణ అక్కగారు అన్న. Thank you, thank you so much అన్న అంజన్న. అన్న ఏందే అన్న లైవ్ పెడతలేవా మళ్ళా? ఓకే రవీందర్ రెడ్డి అన్న, thank you, thank you so much అన్న. రవీంద్ర అన్న, అబ్బా రవీందర్ రెడ్డి అన్న వచ్చిండు మన లైవ్లోకి వస్తా అన్న. Thank you so much అన్న ఫర్ your supporting. లైవ్లోకి వచ్చినందుకు thank you, thank you so much అన్న. లైక్ ఇచ్చా 11, thank you so much అన్న. అంజన్న thank you, thank you so much అన్న. అన్న ఎట్లున్నారన్న? మీరు ఎట్లున్నారు? అందరు ఎట్లున్నారు ఇంట్లో? మంచిగా ఉన్నారా అన్న? Super, thank you so much అన్న. నేను ఏదో జోక్ చేశారా చిట్టి తల్లి, బట్ గ్యాప్ ఇవ్వరా కొంచెం అన్నా వాడికి. Thank you so much Ram, ఖచ్చితంగా ఇస్తా. చెప్పిండ్రు కదా, చెప్తే ఖచ్చితంగా ఇస్తా. అబ్జర్వ్ చేయాలి అంతేనా కదా? ఇస్తా, బ్యాడ్గా తీసుకున్నా, బ్యాడ్గా గుడ్గా తీసుకుంటా, తీసుకునే వరకే హైడ్ చేసేస్తా, ఏమనలేను. ప్రజెంట్ నీ మాటలు వింటుంటే నాకు నవ్వొస్తుంది బంగారు తల్లి. నువ్వు ప్రతి కామెంట్ పెట్టేది కదన్న రాములా, నా మాట వింటే నీకు నవ్వత్తది అనిపిస్తుంది. ఏం చేస్తాం, నవ్వన్న కొద్దిసేపు. Nice to chatting to you, thank you so much అన్న. Like done, thank you, thank you so much Ram. Lucky Babu 143 hi అన్న, నమస్తే అన్న, ఎట్లున్నారన్న? హాయ్ హాయ్ నరసింహులు అన్న. గీతా యాదవ్ అన్న అంటారు, గీతా యాదవ్ అంటారు, హాయ్ హాయ్ నరసింహులు అన్న అంటారు. గీతక్క ఎట్లున్నారు, మంచిగా ఉన్నారా? కొండ నరసింహులు నమస్కారం అన్న. లక్కీ బాబు హాయ్ హాయ్ అన్న, నమస్తే అన్న. లక్కీ అన్న నమస్తే నమస్తే, ఎట్లున్నారు మళ్ళీ, తిన్నరా? Welcome to our live. చిన్నోళ్ళు తెలియదాయే లైవ్లో, పెద్దోళ్ళు తెలియదాయే, అన్నానికి అంటే గోసనే ఉన్నదాయే. ప్రజెంట్ 6 మెంబర్స్ ఉన్నారన్న. మీకు మాటల వల్ల ఏమైనా ప్రాబ్లం వస్తే చెప్పేసేయరు అన్న. అన్న అనకు, తమ్ముడు అనకని, పేరు పెట్టి పిలవకని. సో పిలుస్తాను, ఇబ్బంది ఏం లేదు. కానీ కొంచెం అలవాటు కావడానికి, కొంచెం నాలుగే తిరగడానికి టైం పడుతుంది అంతే. ఎవరు అంజి గారు? ఇద్దరు వచ్చారా? ఒకరు కే అంజి గారు, మరొకరికి బీటీసీ అంజి, ఇద్దరు వచ్చారా? అవునన్నా, అందుకోసమనే ఇద్దరిని వలకరిచ్చిన రాముల. Your looking smart and physical experience also.
ఎక్స్ప్రెషన్సా? ఎక్స్ప్రెషన్స్ ఆల్సో అంతే అంటావా అన్న? ప్రజెంట్ 5 మెంబర్స్ ఉన్నారన్న. జర హైడ్లు ఉండకుర్రి. నచ్చితే ఒక్కసారి మన లైవ్ లైక్ చేయరన్న. ఎందుకంటే మన లైవ్ ఎవరికన్నా షేర్ అవుతుంది మళ్ళీ. ప్రజెంట్ అయితే ఛానల్ అట్లే నచ్చితే ఒకసారి సబ్స్క్రైబ్ చేయుర్రి. ప్రజెంట్ అయితే లైక్ చేసేయరన్న. సిస్టర్, మీ విలేజ్ ఎక్కడ, డిస్టిక్? మీ విలేజ్ ఎక్కడ, డిస్టిక్ ఎక్కడన్నా అన్న? అన్న, మాది నుస్తులాపూర్ అన్న. మా విలేజ్ వచ్చేసి నుస్తులాపూర్ అన్న. మాది కరీంనగర్ డిస్టిక్ అన్న. బావ తిన్నాడా బంగారు తల్లి? బావ రాలే అన్న ఇంకా. కే అంజీ నమస్తే నమస్తే అన్నో, మంచిగున్నావో? నేను కూడా అంజీ. ఆహా, అన్న అంజి అన్న అన్నదానికి కే అంజీ నమస్తే నమస్తే అన్నో, మంచిగున్నావా? నేను కూడా అంజీ. నేను కూడా అంజనే అంటాడు అన్న. కే అంజీ అన్న. అంజన్న బీటీసీ, అంజీ బీటీసీ అన్న మీకు రిప్లై ఇచ్చిండు, జర చూసుకోరి మళ్ళా. బావ తిన్నాడా బంగారు తల్లి అన్న? రాముల ఇంకా బావ రాలేదా అన్న రాముల డ్యూటీకించెలి. మీరు తిన్నారా అన్న? ఇంకా తినలేదని చెప్పిండ్రు కదనే. తినకపోయినావన్న రాముల? ప్రజెంట్ 7 మెంబర్స్ ఉన్నారు. ఇలా మైండ్ ఏకన్నా పెట్టి ఏకన్నో లైవ్ చేస్తే అవుతుంది. తొందర తొందర మాట్లాడడానికి అత్తలేదు. Mind present, sorry, body present mind absent లాగా ఉన్నది ఎలా కథ అనేది. You sing a song. నేనా అన్న రాముల? నాకు రాదే అన్న రాముల. మేడం ఇంత ఫాస్ట్గా ఎలా మాట్లాడుతున్నారు? ఏం చేయాలన్న రాముల, మాట్లాడి మాట్లాడి అలవాటు అయిపోతుంది. ఇలా కొంచెం స్లోగా మాట్లాడుతాను అంటలేనా బాడీ ప్రజెంట్ మైండ్ ఆబ్సెంట్ అని. కొంచెం ఇప్పుడు కొంచెం మైండ్ను కొంచెం లైవ్ మీద తీసుకొస్తే దవదవ మాట్లాడుతుంది. అందరినీ దవదవ వలకరియలేకపోతున్నా. అక్కడ 7 కాడనే ఉన్నది, 30కి పోయింది, 7 కాడికి వచ్చిందంటే నేను ఎంత స్లోగా మాట్లాడుతున్నా. లైవ్లో తొందర తొందరగా మాట్లాడితేనే అందరినీ వలకరిస్తేనే ఎవరైనా మన లైవ్లో ఉంటారు. లేకపోతే వాళ్ళు మన చుట్టాలా అన్న 10 నిమిషాలు నిల్చొని మాట్లాడడానికి? ఎనీ డైలాగ్ అన్న? నా షార్ట్లలో చూడిపో అన్న రాముల అన్న రవీంద్ర అన్న. గిట్లా కాదు కానీ, గిట్లా కథ కాదు కానీ ఒకసారి పోయిన షార్ట్లలో నా యూట్యూబ్ ఛానల్ చూడ అన్న. గిట్ల అయితే నేను ఏం డైలాగ్ చెప్పాలన్న? నోటికి ఏమన్నా ఒక్క షార్ట్ చేయడానికే 2 4 నిమిషాలు తీసుకుంటే డైలాగులకు, నువ్వు ఇప్పుడు డైలాగ్ చెప్పమంటే నేనేం చెప్పాలన్న? పాట పాడమంటే రాములా. బావ ఏం జాబ్ చేస్తాడు బంగారు తల్లి? ఓటి టెక్నీషియన్ అన్న, టెక్నీషియన్ టెక్నీషియన్ అన్న. అన్న జర మాఫీ అన్న, ఏమన్నా తప్పుగా పట్టుకునేది ఉంటే. నాకు రావని చెప్తున్నా అన్న గంతే. మీరేమన్నా తప్పుగా పట్టుకునేది ఉంటే మాఫీ చేసేది. ప్రజెంట్ 11 మెంబర్స్ ఉన్నారు. హైడ్లుండకూరి మళ్ళా. ఎక్కడి నుండి రవీందర్ అన్న? పాడిన జూడు, పాడిన చూడు పాట రాముల రాములు రాములు అనే పాట పాడింది. రాములు రాములు అని పాట అంటే నా మాటల్ని పాట పాడింది అంటున్నావా అన్న? అంజన్న నువ్వు భలే ఉన్నావు కదన్నా. రవీంద్ర అన్న సారీ అన్న, మాఫ్ చేసే అన్న, నాకేం రాదన్న, పాటలేం రావే అన్న రాముల. ప్రజెంట్ 11 మెంబర్స్ ఉన్నారు. జర హైడ్లుండకుర్రి మళ్ళీ. ఇప్పటికే 18 మినిట్స్ అయిపోయింది live. Thank you, thank you so much అన్న. 7 మెంబర్స్ చూస్తారు లైవ్లా. సిస్టర్ ఏ ఊరు మరి? వంట చేసావా అన్న? చేసినా అన్న, తిన్న కూడా అన్న. పొద్దుగాల మిల్లిమేకలు అడినా కానీ అది తినబుద్ధి కాలేదు. మామిడికాయ పచ్చడి వేసుకొని తిన్నా ఉడుకుడుకు అన్నంలా. ఆ మాటలోనే పాట ఉంది. అంతే అంటావా అన్న? Thank you so much అన్న. లక్కీ అన్న, thank you. Thank you so much అన్న. Thank you so much for your supporting. Ravinder అన్న పాట పాడినది రాములా రాములా, అదే పాట అనుకోవాలి మనం. <laughs> అంజన్న, ఇయాల నా లైవ్‌లో జోకులు చేత్తన్నవానే రాములా? Okay, don't worry అన్న. Thank you so much అన్న. Thank you so much. Thank you so much అన్న. ప్రజెంట్ సిక్స్ మెంబర్స్ ఉన్నారన్న. జర హైడ్లు ఉండకురన్న మళ్ళా. జర ఎవరన్నా కొత్త యూత్ జర మన ఛానల్ నచ్చకపోతే సప్పుడేక రారన్న. ప్రజెంట్ అయితే లైవ్‌లోకి వచ్చిన వాళ్ళు జర లైక్ చేసేయరన్న. ఉండే గంట సేపటికి పొద్దున్న నుంచి సాయంత్రం వరకు రెస్ట్ ఉన్నదంతా ఈ ఒక్క గంట సేపట్లలోనే ఒర్రాలే. Are you any problem? ఎందుకన్నా? నీకెందుకు అనిపించింది అన్న రాములా? నాకేమైనా ప్రాబ్లం అని? నాకేం ప్రాబ్లం లేదన్న. ఆయనతో ఈ ఒర్రుడు చూసి అనుకుంటున్నావా ఏంది? ఏం ప్రాబ్లం లేదన్న. గిదే లౌడ్ స్పీకర్, నేను 24 గంటలు ఒర్రుతూనే ఉంటా. నేను మీ యొక్క అన్నయ్యను బంగారు తల్లి. అవునన్నా. ప్రజెంట్ 12 మెంబర్స్ చూస్తారన్న. అన్న 14 కాన్నే ఉన్నదన్న లైవ్‌ల కథ. జర లైక్ చేసేయరన్న. మన లైవ్ ఎవరికన్నా షేర్ అవుతుంది. లక్కీ అని పిలవండి చాలు. అన్నయ్య అద్దా? సరే, సరే అండి. కొంచెం పేరు పెట్టి పిలుసుడు కొంచెం కట్టమైతుంది. ఎందుకంటే మా సైడు అన్నను ఇట్రా అన్న, ఇట్రా అన్న అని అంటే కొంచెం మా పిలుపు ఎట్లుంటుందంటే, ఇట్రాయే, ఏం చేత్తన్నవే అని అంటాం అన్నయ్యలను. అట్లా కొంచెం పేర్లు పెట్టి పిలుచుడు అలవాటు లేదు. సరే పర్లేదు, ట్రై చేస్తా. Try to best. మళ్ళీ మీ అభిప్రాయం మీ ఇష్టం, నేనెందుకు కాదనాలి. ఖచ్చితంగా లక్కీ గారు, లక్కీ గారు, ఇంకా రామ్ గారు, lucky, lucky. I will ask song dialogue, any problem. అవి వాడడానికి నాకేం ప్రాబ్లం అంటున్నావా అన్న? నాకేం అర్థమవుతుంది అన్న నీ ఇంగ్లీష్ రాములా. ప్రజెంట్ 11 మెంబర్స్ చూస్తారు. హైడ్లు ఉండకుర్రి మళ్ళా. ఎక్కడ నుండి లైవ్, ఎక్కడ నుండి చెప్పేసేరి. తిన్నరా? Welcome to our live. జర కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే జర మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోర్రి, లైవ్ని లైక్ చేయరి. 14 మెంబర్స్ చూస్తారు అన్న. హైడ్లు ఉండకుర్రి అన్న మళ్ళా. Thank you, thank you so much అన్న. ఓకే, 14, సారీ, 15 మెంబర్స్ ఉన్నారన్న లైవ్లో. జర అస్సలకే హైడ్లు ఉండకుర్రి అన్న. ఇప్పటికే 25 మినిట్స్ అయిపోయింది. శివప్ప కొనకల్, హాయ్ హాయ్, నమస్తే నమస్తే నమస్తే. ఎట్లున్నారు మళ్ళా, తిన్నారా? Welcome to our live. 15 members, 14 members చూస్తారు. జర అస్సలకే హైడ్లు ఉండకుర్రి. ఇప్పటికే 21 మినిట్స్ అయిపోయింది లైవ్. లైవ్ ఎంత? 21 మినిట్స్ అయిపోయింది. 21 మినిట్స్ అయిపోయింది. ఇప్పుడు 14 మెంబర్స్ లైవ్ను వాచ్ చేస్తారు. 14 లైక్స్ కానే ఉంది. శివప్ప జర లైక్ కొట్టరా? ఓకే బాయ్ తెలంగాణ అక్క గారు. ఓకే బాయ్ అక్క. Thank you, thank you so much, thank you so much అన్న. అంజన్న, thank you so much అన్న. నీ విలువైన లైవ్ టైమును జర నా ఛానల్లో కొంచెం గడిపినందుకు జర thank you so much అన్న. అంజన్న, జర నెక్స్ట్ లైవ్ రావే జర. ఎట్ల జర మళ్ళీ యాద పెట్టుకో లైవ్. గిదే టైం కన్నా ప్రొద్దు మాపు లైవ్లు చేద్దామంటే టైం ఉంటుంది కానీ నాకు ఇంట్రెస్ట్ ఉంటలేదు కదా. గది కథ.
Anyhow, how good impression on you. Thank you, thank you so much అన్న. Thank you so much అన్న. హైట్లో ఉండి మీరు మాట్లాడే మాటలు చూస్తున్నారండి. అంతే అంటవా అన్న? అంతే అంటారా లక్కీ గారు? అంతే అంటారా? ఓకే, ఓకే, పర్లేదు. చూడని కానీ ఏమైనా కామెంట్ చేయాలి కదన్న, లైక్, సారీ, కామెంట్ చేయాలి కదా, లైక్ చేయాలి కదా. చూస్తే వాచ్ అవరు పెరుగుతుంది కావచ్చు, కానీ కొంచెం చాట్ రేట్ కూడా పెరగాలి కదా, గది కథ అన్నట్టు. శివప్ప కొనకల్ హాయ్. 100% సూపర్ అంటారా? Thank you, thank you so much, thank you so much. మీరు తిన్నారా? ఏం చేస్తారు మళ్ళీ? ఇవాళ ఏంది, ఇలా స్పెషల్ ఏంటిది? అయ్యో ఇంటికాడ ఇలా కౌసు కూరనా ఏంది? ఏం సంగతులు జర చెప్పుర్రి. అస్సలకే హైడ్ ఉండకుర్రి. ప్రజెంట్ 10 మెంబర్స్ ఉన్నారు. ఎక్కడ నుండి లైవ్, ఎక్కడ నుండి చెప్పేసేయరి. తిన్నరా? Welcome to our live. జర కొత్త లెవెల్ అని ఉంటే జర అస్సలకే హైడ్ ఉండకుర్రన్న, జర కామెంట్ చేసేయరి. మన లైవ్ని అయితే నచ్చితే సబ్స్క్రైబ్ చేయరు, నచ్చకపోతే ఛానల్ తర్వాత కానీ ప్రజెంట్ అయితే లైవ్ లైక్ చేయరు. ఎందుకంటే మన లైవ్ ఈ ఉన్న గంట సేపు కూడా ఎవరికైనా దబ్బన షేర్ అవుతుంది. అట్లా కొంచెం చిన్న హోపు లైవ్ షేర్ అవుతుందని లైక్ల వల్ల. First I'm fan of you, have any objection? అన్న, నాకు ఇంగ్లీష్ రాదన్న రామ్లా, నాకు చక్కగా అర్థమైతలేదన్న నువ్వు పెట్టేది. దేవుడా, నాకు ఫ్యాన్ అంటున్నావా అన్న, లేకపోతేనే ఏమంటున్నావో నాకు అర్థమైతలేదన్న. ప్రజెంట్ 13 మెంబర్స్ ఉన్నారన్న. హైడ్లు ఉండకుర్రి మళ్ళా. ఎక్కడ నుండి లైవ్, ఎక్కడ నుండి చెప్పేసేయరు. తిన్నరా? Welcome to our live. నాకు నిజం అర్థం కాలే అన్న రవీంద్ర అన్న. టమాటా అన్న, టమాటా నా ఫ్యాన్ ఆఫ్ you అంటున్నావా అన్న? అన్న, ఒక్క పదంలో పెడితే, గదంతా పెద్ద కథలు పెడితే నేను ఏం అర్థం చేసుకోవాలన్న రామ్లా. Thank you, thank you so much అన్న. రవీంద్ర అన్న, thank you, thank you so much అన్న. టమాటా నా అన్న? అన్న, ఇలా టమాటా నా అన్న? అన్న, ఇలా మరి టమాటా వండుకున్నా మంచిగా ఉండన్న. ఇలా మెల్లిమికలంట తినుడు లేదు పాడలేదు. కౌసు కూరలు తినే అలవాటు మనకు లేదు చెల్లమ్మ. అయ్యో, ఏందన్నా? అన్న, ఏందన్నా నువ్వు ఏ కాలంలో ఉన్నావన్నా రామ్లా? ఎందుకన్నా మీరు బ్రాహ్మణ్సా? సారీ అన్న, ఏమనుకోకు, బ్రాహ్మిన్సా అన్న? రవీంద్ర అన్న, okay, okay, thank you so much అన్న. రవీంద్ర అన్న, thank you, thank you so much అన్న. మీ ఊరు ఎక్కడ? మాది కరీంనగర్ అన్న. అన్న, మాది కరీంనగర్ అన్న, కరీంనగర్, కరీంనగర్ అన్న. అన్న, మీ ఊరు, సారీ లక్కీ గారు, మీ ఊరు ఎక్కడ చెప్పుర్రి? మీ ఊరు ఎక్కడ? లక్కీ బాయ్ గారు, మీ ఊరు ఎక్కడ? ప్రజెంట్ 12 మెంబర్స్ చూస్తారు. జర లైక్ చేసేరి. ఎవరైనా కొత్తగా చూస్తే హైడ్లు ఉండకుర్రి, మళ్ళా లైక్ చేసేరి. Thank you, thank you so much. Present 12 members చూస్తారు, అస్సలకే హైడ్లు ఉండకుర్రి.
తిన్నరా? Welcome to our live. Dinner అయిపోయిందా ఊళ్ళో అందరిది? మీ పేరు కొద్దిగా స్లోగా చెప్పండి. మీ పేరు కొద్దిగా స్లోగా చెప్పండా అన్నా. నా సారీ లక్కీ గారు, నా పేరు పూజ. మరి గింత ఫ్యాష్గా స్టైలిష్గా చెప్పుడు మన వల్ల కాదు. నా పేరు పూజ లక్కీ గారు. మీరు ఎక్కడి నుండి జర కామెంట్ పెట్టుర్రి జర. మెయిన్ నారాయణపేట్ డిస్టిక్. నారాయణపేట డిస్టికా? ఆంధ్రానా తెలంగాణ అన్న? Anyhow, nice to chatting you Pooja. Thank you, thank you so much అన్న. కన్నా నేను కలగంటున్నా. తమ్మి నమస్తే, నమస్తే తమ్మి. తమ్ముడు నమస్తే. పూజక్క నాది. పూజక్క నందిని. ఆ? నాకేం అర్థం కాలేదు అసలు, మీరు ఏం పెడతారో ఏమో. తమ్ముడు నమస్తే, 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 నమస్తే తమ్మి. కన్నానే కలగంటున్నా, కలగంటున్నా తమ్మి నమస్తే. లేచినావా తమ్మి? నిద్ర లేచినావా? ఎంతసేపు అయ్యా తమ్మి? హాఫ్ అన్ అవర్ అయిపోయింది కదా తమ్మి లైవ్ స్టార్ట్ చేసి. గిట్నే ఉంటుందా తమ్మి లైవ్కి రాక? చూస్తున్నా ఇంక అత్తలేవేంది, ఇంక అత్తలేవేంది, ఇంక అత్తలేవేందని. మా ఊరు వికారాబాద్ జిల్లా కొండగల్. అవునా అన్న? మనదే కదా అన్న, తెలంగాణనే కదా. నేను రాలే అన్న, పేరిన్న వికారాబాద్ అని. వికారాబాద్ అని పేరిన్నా అన్న, నేను ఎప్పుడు రాలే అన్న. తమ్ముడు తిన్నవా? Nandini Telangana. Thank you, thank you so much అన్న. Thank you so. Indu నయం వల్ల ఏంది, ఏమైంది అసలు? తమ్ముడు నువ్వేనా ఇంకెవరన్నానా? కాలే శంకర్ హాయ్ నాన్న. కరల శంకరా హాయ్ అన్న, నమస్తే. నమస్తే అన్న శంకర్ అన్న, నమస్తే అన్న. పేరు చదవకపోతే ఏమవుతుంది? హాయ్ అన్న, నమస్తే అన్న. Thank you so much అన్న లైవ్కి వచ్చినందుకు. ఎట్లున్నారన్న? మంచిగున్నారా? అందరి ఇంట్లో ఎట్లున్నారన్న? మంచిగున్నారా? నారాయణపేట మా ఊరు. ఏందో అసలు నన్ను ఇలా నా ఊరికి ఏమైందో ఏమో, నాకైతే అర్థమైతే లేదు. చక్కగా తిరుగుతూనే లేదు ఇవాళ అసలు. నారాయణపేట మా ఊరు, పక్క పక్క ఊరు చెల్లమ్మ. అవునా అన్న? అక్క తిన్నావా పూజ అక్క? తిన్న తిన్నరా. నువ్వు నందిని వారా? అక్క తిన్నావా పూజ అక్క? తిన్నరా, నువ్వు తిన్నవారా? ఓకే బాయ్ బంగారు తల్లి, గుడ్ నైట్ బంగారు తల్లి. Thank you, thank you so much అన్న. అన్న గుడ్ నైట్ అన్న. I'm joking you బువ్వా. ఏందన్నా? యూ బువ్వ తిన్నావా? ఏమి కూర? నన్నే అంటున్నావా అన్న? అన్న ఇయ్యాల మాది ఏం కూర అంటున్నావా? ఇయ్యాల మాది మిల్లిమేకలన్నా. అవునా నిజమా? కాదు తమ్మి, నువ్వేనా కాదా? నాకు ఫస్ట్ అది చెప్పు. ఏంది అంత టైపింగ్ అంత ఆగమాగం చెప్తున్నావు? నువ్వేనా కాదా తమ్మి రాములా చెప్పు. వేముల రవీందర్ ఎస్. మీ ఊరు పక్కనేనండి మా ఊరు. ఏ ఊరండి మీరు? లక్కీ బాబు 143. ఏ ఊరండి మీ ఊరు? మా ఊరు పక్కనే మీ ఊరు అంటే ఏ ఊరండి మీ ఊరు? మా ఊరు చెప్పినా మరి మీ ఊరు చెప్పాలి కదా. రవీందర్ ఓకే. వెళ్తుర్రా అన్న లైవ్లోకి వెళ్తుర్రా?
చెప్పండి లక్కీ గారు. మా ఊరు, మీ ఊరు పక్కనే మా ఊరు, మా ఊరు పక్కనే మీ. ఇయ్యాల నన్ను, ఆ? తమ్మి, అది ఏం కర్స్ రైటింగ్ తమ్మి?